హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇది అక్క వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్ అనమాట. ఇదే లాస్ట్ వ్లాగ్ లాస్ట్ వ్లాగ్. ఇంకా నా వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే ముగ్గు పెడుతున్నానండి. అదే మా చిన్నమ్మ కోడలు కాన్పై అంటే ఊరికి వెళ్ళినాం కదా, నైట్ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా మళ్ళీ వచ్చినామంట. మా అక్క ఇంకా కొంచెం బాధపడుతుంది అనమాట. వచ్చేసి అంత దూరం ప్రొద్దుటూరు పోయి ఎర్రగుంట్లలో మా అక్క దగ్గర ఉండకపోతే మా అక్కకు బాధే కదా. ఇంకా కొద్ది ఆ రాత్రి మా అమ్మ, నేను, నాన్న, పిల్లలం అందరం, హేమ ఇంకా స్కూల్ పోయిన హేమ రాలేదనమాట. ఇంకా అట్లే హేమాని చూసి ఒక రాత్రి ఉండేసి ఇంకా మార్నింగ్ అనమాట. ఇది వచ్చేసి సండే సండే మార్నింగ్ అనమాట. చాలా నేర్చుకోవాలండి అక్కను చూసి. అక్కను, పిల్లలను, ఇంటిని, ఒక తెలుగింటి మహిళ, ఒక గృహిణి ఎలా ఉంటుందో all in one అనమాట. అక్క ముగ్గు అయితే ఇక్కడ నేనే పెట్టినాను పొద్దున. నేను పోయినా అంటే నేను పెడతాను. మా అక్కకు అంత చుట్లు చుట్లు ముగ్గులు రావన్నమాట. అంటే కొంచెము చుక్కలు పెట్టి వేసే ముగ్గు కన్నా మనం కొంచెం డిజైన్ తిప్పి రంగు వేసినామంటే చాలా లుక్కుగా ఉంటుంది కదా. చిన్న ముగ్గు అది ఎన్నిసార్లు వేసినా ఆ ముగ్గు బాగుంటుంది కదా. ఇట్లా లోటస్ తామర పూలు మాదిరి వచ్చి వేసినామంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే అక్క లేసేసి ఇంకా నా అక్క సూడ్చింది, నేను తర్వాత ఇంట్లో అలికినా కదా. ఇంకా చిన్నోడైతే బాగా ఆడుకునేవాడు అయినాడు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు, వానితో బాగా ఆడుకుంటా ఉంటే నేను కూడా అక్కకు ఉడత సహాయం లాగా చిన్న చిన్న పనులు. అప్పుడు సుమ అంటే సుమ చాలా హెల్పింగ్ చేసేది అనమాట. పొద్దున్న లేచి సుమ పూజ, ఇంట్లో అలకడము, మొత్తం చాలా పనులు చేసేది. ఇంక ఇప్పుడు అక్కకు ఇంకా సాయం ఎవరు లేరనమాట. ఇంకా చిన్న పాప చిన్న పిల్ల కదా, అంతగా ఏం చేయలేదు. ఆడికి చిన్న పాప చాలా నేర్చుకునేదండి ఈ మధ్య. పొద్దున్న లేచి బ్రష్ చేసి, లేచిపోయి బ్రష్ చేసి స్నానం చేసి దీపం పెట్టుకో అన్న అంటే పోతుంది అనమాట. నేను చెయ్యను అని అననే అన్నదనమాట. అక్కడ నీట్గా దీపం పెడతా అండి. స్నానం చేసి వచ్చి తలకు ప్లక్కర్ వేసుకొని బొట్టు పెట్టుకొని దీపం దగ్గర కూర్చున్నారు చూడండి. చిన్న పిల్లైనా మనం చెప్పని అవసరం లేదు, ఒక్కసారి చెప్పినామంటే నేర్చుకుంటుంది అనమాట. ఇంకా దీపం కాడ కూర్చునేది అయితే కొంచెం అంత ఫాస్ట్గా చేయలేదు, నిదానంగా నీట్గా చేస్తుంది అనమాట. దీపము దీపం పెడుతుంది. ఇంకా అక్క వచ్చేసి ఇక్కడ వంట, ఇంకా బావ డ్యూటీకి వెళ్తాడు కదా, ఇంకా టిఫిన్ చేస్తుంది అనమాట. ఇంకా మేము పోయినామంటే మా రెడ్డి దోశ బాగా తింటాడు అనేది దోశకి ఇస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఎర్రకారం అండి, ఎర్రకారం కారం అండి, ఏది నూరినే మా అక్క సూపర్గా ఉంటుంది అనమాట. మా నాన్న అంటే అంటాడు, కారం నూరినే అమ్మి బాగుంటుంది, నువ్వు పప్పు చేసిన అంత బాగుండదు అన్నమాట. మా అక్కను చూసి చాలా నేర్చుకోవాలి. కానీ నేనేమనుకుంటా అంటే ఒక రోజు చేస్తాం, రెండు రోజులు చేసినాం, మనం పెట్టుకునే గోజి చాలా రోజులు నిలబడుతుంది, ఎవరో పెట్టిన గోజి ఎంతసేపు నిలబడుతుంది అనేది కాంప్రమైజ్ అయిపోయి మళ్ళీ నా నా రొటీన్కి నేను వచ్చాను అనమాట. మా ఆయన అంటాడు ఏదన్నా వ్లాగ్ తీసినా అంటే, మీకు చూడు అంత బాగా చేస్తుంది, మేము బాగా చేస్తుంది, నువ్వు ఎందుకు నేర్చుకోవంటే ఇంకా అంటాడు అనమాట. ఈ వ్లాగ్ చూసినా అంటే ఖచ్చితంగా అంటాడు కూడా. ఇక్కడ వచ్చేసి ఎర్రగారం చట్నీ రెండు ఆడిచ్చిందండి. పప్పలు పప్పలు పప్పులు అవన్నీ వేసి చట్నీ ఆడిచ్చింది. శనక్కాయల పచ్చడి కన్నా టేస్ట్ బాగుంది. ఎర్రగారం అయితే అసలు ఏం వేయలేదండి. ఒక మూడు టమోటాలు, ఒక పెద్దది ఎర్రగడ్డ, జీలకర్ర వేసింది. జీలకర్ర వేసినామంటే ఎర్రగారం దోశలేక భలే ఉంటుంది అనమాట. ఇంకా కొంచెం కారం ఉప్పు వేసి ఇంకా మిక్సీ పట్టింది. రెండు మిక్సీ పట్టి మా అక్క రోట్లో మిక్సీ పట్టిన ఒకటి, నేను రోట్లో దంచిన ఒకటి. ఎట్లా ఏ ఏ లెవెల్లో ఉండాలనో కారం ఆ లెవెల్లో చేస్తుంది అనమాట. శనక్కాయల పచ్చడి అయితే కచ్చపచ్చగా మిక్సీనే పడుతుంది అనమాట. నేనైతే రోట్లో దంచుకుంటాను, నాకు మెత్తగా అయిపోతుంది. మా అక్క ఎన్ని రౌండ్లు తిప్పాలనో అన్ని రౌండ్లు చేస్తుంది. ఇక్కడ చూడండి హేమ పూజ అయిపోయేసింది నీట్గా. అక్కడ ఉండే ఒత్తి ఒత్తులు ఏదైనా కింద అగ్గుపుల్ల అవన్నీ పడి ఉంటుంది, అవి కూడా నీట్గా ఎత్తేసుకొని పోయింది చూడండి ఎంత నీట్గా చేస్తుందో. బయట తులసి దగ్గరికి పోయింది అనమాట. ఇక్కడ అక్క దోశ వేస్తుంది. ఇంకా రెడ్డి దోశ దోశ అంటున్నాడు. బావకు డ్యూటీ టైం అవుతుంది కాబట్టి పొద్దున్నే టిఫిన్ చేసి ఫస్ట్ దో రెడ్డికి దోశ వేసిందనమాట. నిజమండి, చాలామంది నేర్చుకోవాలని ఎందుకంటున్నానంటే కొన్ని కొన్ని నేర్చుకోవాలండి. అంటే ఇంట్లో ఇండ్లు సర్దుకునేది కానీ, ఇంట్లో పూజ చేసుకోవడం ఫాస్ట్గా, మెయిన్ ఫాస్ట్గా ఏ పని ఎలా ఎలా చేసుకుంటే మనకు పని ఒదిగొస్తుంది, తొందరగా అయిపోతుంది అనేది మా అక్కను చూసి నేర్చుకోవాలన్నమాట. పొద్దున లేచి ఒక గంటకు ఫినిష్ చేస్తుందండి పనులన్నీ. మొత్తం కసులన్నీ ఊడ్చుకుంటూ పోయి మాపు పెట్టుకుంటూ పోతుంది. తర్వాత ఇంకా హేమాకు నీళ్ళు పెట్టేస్తుంది, హేమ నీళ్ళు చేసేసి దీపం పెడుతుంది. అక్క వంట చేస్తూ మిషన్కి వచ్చి మిషన్ ఆడించుకుంటూ ఉంటుంది అనమాట. ఇలా చక్క చక్క దన దన చేసేస్తుంది అనమాట మా అక్క. ఎంత చెప్పినా తక్కువే అండి మా అక్క గురించి నిజము. ఏదైనా సాంప్రదాయాలు కానీ, ఏంటన్నా పండగలు కానీ, వంటలు కానీ, డ్రెస్సులు కానీ, చీరలు కానీ ఏదైనా చక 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 ఇవి చేస్తుంది అనమాట. పనులు కుట్టించుకోవడం కానీ, ఒకరికి పెట్టడం కానీ, ఒకరితో పెట్టించుకోవడం కానీ అన్నీ పద్ధతి అనమాట. అంత పద్ధతి మా అక్క. నేనేంటంటే కొంచెం నిదానం, పని అంత ఒదగదు నాకు, లేట్ అనమాట. మా పిల్లలు కదా ఉండారు కదా. దోశ చూడండి, మా అక్క దోశ పిండి చేసిందంటే హోటల్ కన్నా సూపర్గా ఉంటుందండి. నిజం అండి, ఫ్రాంక్ నిజం అనమాట. ఒక్కసారి మా అక్క దోశ వేసేది కూడా చూపించాలనుకుంటా, అన్నీ ఇంకా మా పిల్లలు ఉండేదాన్ని అన్నీ కుదరదు అనమాట. కరెక్ట్గా అండి దోశ అయితే నా పెనుకైతే ఎన్నిసార్లు అతుక్కుంటుంది కదా. మా అక్క ఈ పెనుము అసలు ఎన్నిసార్లు, ఇది పాత పెనుము అనమాట, వందల ఏళ్ళ నుండి వాడుతుంది. అంటే మా అక్క పెళ్ళైనప్పటి నుంచి ఈ పెనుము ఒక్కటే వాడుతుంది అనమాట. నేను వేచి ఒక దోశ కూడా రాదు. మా అక్క వేసిందంటే ఎన్ని దోశలైనా వచ్చాయండి. దోశలు చూడండి ఎర్రంగా కరకర అంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఆ ఎర్రగారంకు చట్నీకి నిజంగా హోటల్ కూడా సరిపోదండి, అంత బాగుందనమాట. ఓ పక్క మా అక్క వేసి ఇస్తూ ఉంటే నేను ఇంకా రెడ్డికి మా అమ్మకు, మా అమ్మ మొహం కడుక్కొని వచ్చిందనమాట. గబగబా ఒక పక్క మా అమ్మకు నీళ్ళు పెట్టేసింది. మా అమ్మ తినేసి నీళ్ళు పోసుకుంటుంది, ఇంకా ఆ పని అయిపోతుంది అనమాట. అట్లా పని అయిపోవాలి, అన్నీ చకచక అయిపోవాలి అంటుంది అనమాట. ఇక్కడ చూడండి తులసి కోట దగ్గర నీట్గా హేమ దీపం నీట్గా పెడుతుంది అనమాట. ఇక్కడ మా హేమ దీపం పెడతా అంటే చిన్నోడు పెద్దోడు ఇద్దరు వచ్చి పాపం జుట్టంతా లాగి లాగి పెట్టినారు హేమాది. హేమాది ఇంకా మొత్తం ఫ్లక్కర్ తీసి నీట్గా పక్కన పెట్టేసి బుక్స్ కానివ్వండి ఏదైనా నీట్ అండి హేమ. ఆడపిల్లలకు మెయిన్ అదే నేర్పియాలండి. మనం ఇప్పుడు ఏం లే ఏం లే అనుకుంటా, చిన్నప్పటి నుంచి అన్నీ నీట్గా నేర్పియాలన్నమాట.
ఇంకా ఇక్కడ చూడండి, అది కింద అగ్గిపుల్ల కింద వేసేస్తే కాలుతుందేమనేసి అక్కడ తడి ఉంటే తడికి అద్ది నీట్గా పక్కన పడేసింది చూడండి. ప్రతిదీ అంత నీట్ అనమాట. తులసికోట దగ్గర చూడండి నీట్గా పువ్వులు పెట్టినా ఏం పెట్టినా కడ్డీలు పెట్టేది అక్కడ ఉంది అనమాట. దీనికి పెట్టి హేమ అంటే వద్దులే పిండి దాని రెడ్డి వాడు అంతా సమురులో వేసేసినారు, అది కొంచెం ఆరు నీళ్ళే కడిగి పెట్టేసిన అని పక్కన పెట్టింది చూడండి. కడ్డీలు ఎంత బాగా తిప్పుతుందో. ఆ రోజు మా హేమాని చూస్తా ఉన్న ఇవన్నీ ఎట్లా నేర్చుకునింది ఈమె అనిపిస్తా ఉంది అనమాట. మా అక్క నేర్పి అలా అట్లే ఉంటే ఎట్లా పెద్దోళ్ళు అయినాక మళ్ళీ ఎట్లా నేర్చుకోరు, మనం ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి పిల్లలకి అని చెప్తాను. ఇల్లు అంతా చూడండి ఎంత నీట్గా. నిజమండి, ఇంట్లో పొద్దున అట్టి అట్టి సర్ది పెట్టుకొని అలికేసుకొని దీపం పెట్టుకొని వంట చేసుకున్నామంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే మంచి కళ అనమాట ఇల్లు. మా అక్క ఇంట్లో అయితే డైలీ అండి పొద్దున సాయంత్రం మాపు పెడుతుంది, పొద్దున సాయంత్రం పూజ చేస్తుంది, అన్ని బట్టలు కానివ్వండి అన్నీ స్నానం చేసి అన్ని ఉతికేసి పైన వేస్తుంది. ఆ బట్టలు ఎక్కువసేపు ఆరనీది అనమాట, కలర్ పోతాయని వెంటనే తెచ్చేసి మడత పెట్టేసి లోపల పెడతాయి. ఏమన్నా ఐరన్కి ఉంటే ఐరన్కి ఇచ్చేస్తుంది. అలా ప్రతిదీ చకచక అయిపోవాలంటుంది అనమాట. ఇక్కడ మా బావ పెళ్ళికి పోతున్నాడు అనమాట. మా బావను ఇంకా టిఫిన్ పెట్టేసి క్యారీ పెట్టేసి మా బాబు సర్ది పెట్టేసి ఇచ్చేసింది అనమాట ఎనిమిది కల్లా. ఇంకా నేను ఇక్కడ ఇంకా నీళ్ళు పోసుకోపోమని గంట నుండి చెప్తాను, నీళ్ళు కాయినామే చల్లగా పోతాయి నీకు నిక్కు మే, అందుకే నాకు పని కాలే నాకు పని కాలే అంటానే అంటావు. నేను ఫోన్ చేసి ఇంకా నేను ఆ పని చేస్తాను ఈ పని చేస్తున్నా పిల్లోళ్ళు ఏడ్చున్నారు అంటే ఎట్లా పని అవుతుంది మే, ఎప్పుడు నువ్వు మధ్య మొహం వేసుకొని ఇట్టుంటావు అని తిడుతుంది అనమాట. హేమ తలస్నానం చేసింది కదా, ఈ జడ ఎక్కువ అండి, ఎన్నిసార్లు వేసినా నీట్గా ఉంటుంది కదా. మామూలుగా ఈ జడ దివ్య భారతి జడ అంటాం అనమాట. నా పేరు కూడా భారతినే ఇక్కడ. మేమైతే ఈ జడను దివ్య భారతి జడ అంటాము. తలస్నానం చేసిన అంటే ఎక్కువ నేను ఈ జడ ఈ జడే వేస్తాను అనమాట, బాగుంటుంది. ఒక పువ్వులు పెట్టినా ఒక చిన్న చిట్టు రోజా పెట్టినా కూడా జడ బాగుంటుంది అనమాట. ముందు పక్క ఎంటికలు బాగా లేవు, కొంచెం లూజు లూజుగా టైట్ టైట్గా అల్లినామంటే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే స్నానం చేసేస్తే అయితే వచ్చినాను. ఇంకా అందరు పిల్లోళ్ళందరూ అమ్మ బావ ఏమో అందరు తినేసినా, నేను అక్కనే ఉన్నామన్నమాట. నేను అక్క వాళ్ళ ఊర్లోకి వచ్చినానంటే అసలు ఒక్క చీర కూడా తెచ్చుకోను అనమాట, జాకెట్లు ఒక్కటి తెచ్చుకుంటాను. ఏది కావాలంటే అది కట్టుకొని పోతాం. మక్క తక్కువ అండి. అదే ఆడవాళ్ళకి చెప్తారు కదా ఎన్ని చీరలు ఉన్నా ఆశ తీరదని, ఎన్ని చీరలు ఉన్నా నాకు సరిపోవు అనమాట. వీడికి వచ్చి అంటే ఏదో ఒకటి కొత్త చీర కట్టుకోవాలనిపిస్తుంటుంది. అక్క వాళ్ళ ఇంటి పక్కన సత్యనారాయణ వ్రతం అండి. పొద్దున్నే అక్క ఉద్దిపిండికి ఉద్ది వడలు కూడా కొట్టించింది. ఇంకొకటి ఏంటంటే అలసంద వడలు మసాలా వడలన్నీ అన్నీ ఇంకా తెల్లవాయలు అన్నీ వేసుకొని తీసుకొచ్చినారు. అవన్నీ బ్లేడుకు చుట్టుకుంటుంది, అవి అయితే ఆడవనింది అనమాట. అక్క తీసుకెళ్ళినారనమాట. అక్క కూడా వ్రతానికి వెళ్ళాలి అన్నీ. వాళ్ళు ఈరోజు పొద్దున మిషన్కి కూడా వస్తున్నారు. మిషన్కి వస్తూనే అన్నీ ఆడించుకుంటూనే పనులన్నీ చకచక చేసుకుంటుంది. ఇక్కడైతే మేము రెడీ అయిపోయినాము అనమాట. మా అక్క మళ్ళీ ఇప్పుడు ఏం పోతారులేమే, నేను వ్రతానికి వెళ్ళేసి వచ్చా, మళ్ళీ పోదురులే మధ్యాహ్నం ఉంటే. ఎప్పుడో ఒక రోజు కదా, ఈరోజు ఉండిమే, రేపు రక్షాబంధన్ కదా, రాఖీ పండగ, ఏమాత్రం రాఖీ కట్టించుకొని పోదు అని బంగపోయింది అనమాట. నేను ఎందుకు లేని ఇంకా ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడ బయలుదేరే ముందు ఇవన్నీ తెప్పించుకున్నానండి నేను హేమతో. మా అక్క ఏం వాడితే అది నేను వాడాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మా అక్క వాడితే తెల్లగా వచ్చినాయి కదా బట్టలు, నేను వాడితే ఎందుకు తెల్లగా రావు, మా అక్క వాడితే తెల్లంగా వచ్చింది కదా, నేను ఏ సబ్బులు వాడితే ఎందుకు తెల్లంగా రాను, ఇలా అనమాట. మా అక్క ఏ సబ్బు బట్టలు అయితే మా అక్క సర్ఫ్ ఎక్సెల్ వాడుతుంది అనమాట, ఆ సబ్బు వాడుతుంది. బట్టలు అయితే అసలు ఇది సోఫాయిలు కూడా వేయదనమాట. ఇది ఏందంటాము అది కూడా వేయదు, కానీ బట్టలు అయితే మంచి స్మెల్ వచ్చాయండి. ఇంకా అందుకనేసి నేను పవర్ ఆయిల్ ఒక పది ఇలా డజన్ డజన్ అన్నీ సర్ఫ్ ఎక్సెల్ అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. అన్నీ సర్దుకున్నాను. ఈడికి వచ్చినానంటే ఏ ఒకటి మోసుకొని పోతాను అనమాట. ఇక్కడ వచ్చేసి హేమ నిన్న సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినామండి. మంచి ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. నేను ఈ ఈ వ్లాగ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. నాకు తొందరలో నోరు కూడా తిరగడం లేదనమాట. రెండు అవి టాపులు తీసుకొచ్చింటే సుమాక్ అనేసి అవి కుట్లు వేసినాను అనమాట. సైడ్ కుట్లు అయితే వేసినాను. ఏమైతే ఈరోజే రాఖీలు కట్టాలనేసి రెండు రాఖీలు తెప్పించింది. రెడ్డికి ఒకటి చిన్నోనికి ఒకటి అని తీసుకొచ్చింది అనమాట. ఇంకా అక్క ఇంక అక్కడికి పోయిందని కదా మధ్యాహ్నానికి వంట చేయమంటే ఇంకా నేను ఇక్కడ వచ్చేసి అన్నం పెట్టేసి పోయింది. పచ్చడికి అన్నీ తీసి పెట్టింటే అన్నీ రోట్లో దంచాను అనమాట. మా అమ్మ వచ్చినాక నువ్వు రోట్లో దంచినా అంత టేస్ట్ రాలేదులేమ్మే నిజంగా ఒప్పుకో అని చెప్తుంది అనమాట. మో బాగా దంచిన కత్తలు పడాకని చెప్పాను అనమాట. రోట్లో దంచిన శనక్కాయలు పచ్చడి ఇంకా అన్నం తినేసి అక్క వ్రతానికి పోయింది కదా, మామూలుగా వ్రతంలో తినేసి వచ్చి నేను హేమ అమ్మ రెడ్డి చిన్నోడు అందరం ఉన్నాం కదా. ఇక్కడ వేసి ఇంకా రాఖీలు కడుతుంది హేమ. రెడ్డికి చిన్నోనికి ఇద్దరికి కట్టింది అనమాట. నవ్వుతూ ఇక్కడ కడుతుంది అనమాట. సుమా లేదు, సుమా హాస్టల్లో ఉంది కదా, సుమా అని అంటే సుమా కూడా కట్టింది. మా అక్క నిజమండి ఏ పని చేసినా పర్ఫెక్షన్ ఉంటుంది అనమాట. అందుకే నేను మా అక్కను చూసి నేర్చుకోవాలని వ్లా అనే మాట అయితే వాడినా అనమాట. అది ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరం మా అమ్మ అందరం రెడీ అయిపోయినాం. మా అక్కంగా శ్రావణ మాసంలో వచ్చినారు కదా అని నాకు మా అమ్మకు జాకెట్లు అయితే ఇస్తుందనమాట. అక్క వ్రతానికి అయితే పోయేసి వచ్చింది. చూడండి ఆ చీర. మా అక్క ఎన్ని చీరలు తెచ్చుకునే నా చీరలు అయితే నాకు నచ్చవు అనమాట. మా అక్క చీరలే నాకు నచ్చుతాయి. ఇక్కడ అది సిమెంట్ కలర్ది ఎయిట్ హండ్రెడ్ అని తీసుకొని కొత్తది కుట్టించుకునేది. ఈరోజు అయితే సత్యనారాయణ వ్రతానికి కట్టుకుపోయింది అనమాట. మా అమ్మకైతే జాకెట్ ఇచ్చింది, తర్వాత నాకు ఇచ్చింది అనమాట. నేను నా కాళ్ళకు ముక్కుమే ముక్కుమే అని కామెంట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ జాకెటు ఆకు ఒక్క అలా అయితే ఇస్తుంది. నిజమండి, మంచిది కదా. తాంబూలము జాకెట్ ఇచ్చినామంటే ఎప్పుడు వచ్చినా కూడా మాకు ఇస్తుంది అనమాట. ముత్తైదు తాంబూలం లేమ్మే తీసుకోవద్దా నాకంటే అది మా అమ్మ మాకెందుకు మా తల్లికి చెల్లెలికి ఎందుకు ఇచ్చావు అని అంటుంది అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నా డైలీ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట రేపటి నుంచి. అన్నం తినేసినాము. ఇక్కడ అక్క వచ్చింది, తాంబూలం ఇచ్చింది. ఇంకా తాంబూలం తీసుకొని మా ఇంటికి అయితే బయలుదేరినాం అనమాట. సండే మధ్యాహ్నం రెండు కల్లా బస్ ఎక్కినాము, నాలుగు కల్లా మా ఇంటికి అయితే వచ్చేసినాము.
ఓకే అండి, thanks for watching అండి. నా వ్లాగ్ చూసిన వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఇక్కడ ముక్కు మీద కాళ్ళకు ముక్కు అంటున్నాను అనమాట. మా అక్క పెద్దదే కానీ అక్క అని నేను ఎప్పుడన్నా అమ్మే అమ్మే అంటాను అనమాట.